మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మా. పెద్ద మనిషివై పూసిన నుండే ఆడపిల్లపై ఆంక్షలు ఎన్నో. చూసేదానిని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు. పెద్ద మనిషివై పూసిన నుండే ఆడపిల్లపై ఆంక్షలు ఎన్నో. చూసేదానిని చూడొద్దంటారు, నవ్వే చోట నవ్వొద్దంటారు. అటువంటినే అన్నను కాను చెల్లెమ్మా, నీ చిన్ననాటి స్నేహితునమ్మా చెల్లెమ్మా. అడవిలో నా నెమలి ఓలే చెల్లెమ్మా, నీవు ఆట ఆడికో పాట పాడికో చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మా. చిన్నబోయే నీవు కూర్చున్నావంటే వెన్నె పూసలా విరిగేనమ్మా. ఒక్క క్షణము నీవు కనబడకుంటే నా కను పాపలు కమిలిపోతవి. చిన్నబోయే నీవు కూర్చున్నావంటే వెన్నె పూసలా విరిగేనమ్మా. ఒక్క క్షణము నీవు కనబడకుంటే నా కను పాపలు కమిలిపోతవి. ఒక్క గడియ నువ్వు మాట్లాడకుంటే చెల్లెమ్మా, నేను దిక్కులేని పక్షినైతానమ్మా చెల్లెమ్మా. బువ్వ తినక నీవు అలిగినవంటే చెల్లెమ్మా, నా భుజం ఇరిగినంత పనైతదమ్మా చెల్లెమ్మా. మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే చెల్లెమ్మా. చదివినంత నిన్ను చదివిస్తానమ్మా, ఎదిగినంత నిన్ను ఎదిగిస్తానమ్మా. నీకు పెళ్ళీడు వచ్చే నాటికి పువ్వో పత్రం కూడబెట్టుతా. చదివినంత నిన్ను చదివిస్తానమ్మా, ఎదిగినంత నిన్ను ఎదిగిస్తానమ్మా. నీకు పెళ్ళీడు వచ్చే నాటికి పువ్వో పత్రం కూడబెట్టుతా. నచ్చినోడికే ఇస్తానమ్మా చెల్లెమ్మా, నా కన్నీళ్ళతో కాలు కడుగుతా చెల్లెమ్మా. రిక్షా బండిని మీనా కడతా చెల్లెమ్మా, మీ అత్తోరింటిని సాగనంపుతా చెల్లెమ్మా.
మల్లె తీగకు పందిరి ఓలే, మసక చీకటిలో వెన్నెల ఓలే, నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా. నీ పాదం మీద పుట్టుమచ్చనై చెల్లెమ్మా, తోబుట్టు రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా, తోడబుట్టిన రుణం తీర్చుకుంటనే చెల్లెమ్మా.